హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు నేను వచ్చేసాను రాజరాజేశ్వరి ఎంపోరియం కండి. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. సో ఈరోజు వీడియోలో మీకు బొమ్మల కొలువులో యూజ్ చేసుకోవడానికి చాలా లో బడ్జెట్లో ప్రీమియం క్వాలిటీలో డాల్స్ అన్నీ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా ఏటి కొప్పాక బొమ్మలు అన్నమాట. సో ఇంతకు ముందు కూడా బొమ్మలకు సంబంధించి వీడియో ఇచ్చాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఇంకా లేటెస్ట్ కలెక్షన్ తెప్పించారు. అండ్ మనకి ఇవన్నీ కూడా ఏటి కొప్పాక నుంచి స్పెషల్గా వచ్చినటువంటి డాల్స్ అనమాట. దసరాకి చాలామంది బొమ్మల కొలువు పెట్టుకుంటారు, దీపావళికి అంటే దసరాకి పెట్టుకుని వాళ్ళు దీపావళికి పెట్టుకుంటారనమాట. సో మీరు ముందే షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే చక్కగా డాల్స్ చాలా ఉన్నాయి. ఇవే కాదండి, అక్కడ డిస్ప్లేకి చూడండి ఎన్ని వెరైటీసో. ఇక్కడ మంచి స్టాక్ మెయింటైన్ చేస్తారు. మీకు ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను. అండ్ రాజరాజేశ్వరి ఎంపోరియం వచ్చేసి హైదరాబాద్లోని ప్రగతి నగర్లో ఉంటుందండి. మీకు store complete address with location ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు, స్టోర్ విజిట్ అయినా చేయొచ్చు. స్టోర్కి సంబంధించిన లొకేషన్ అంతా కూడా కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తుంది. అండ్ స్టోర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ ఉంది. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఒక్కొక్క బొమ్మని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇవి ఇలా చూస్తే అన్నీ ఒకేలాగా అనిపిస్తున్నాయి కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్తోని కస్టమైజ్ చేసినవండి. ఎంత బాగున్నాయో ఇది చూడండి. రైతు ధాన్యం తీసుకొని వెళ్తున్నట్టు, ఆవు దూడ, పెళ్లివారండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, పెళ్లి మృదంగము, ఫ్రూట్స్ ఇవన్నీ పట్టుకొని ఇదొక థీమ్. ఇదేమో మనకి శారీ ఫంక్షన్, ఓనీల ఫంక్షన్ అంటారు కదా, ఓనీల ఫంక్షన్లో డాల్స్ ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇప్పుడు ఫంక్షన్స్ అయితే ఉంటే కూడా మనకి స్టేజ్ పక్కన డెకరేషన్కి డాల్స్ పెట్టుకుంటున్నారు కదా, మామూలుగా క్లాత్తో చేసినవి అట్లా పెడుతున్నారు కదా. సో మీరు అలా అయినా పెట్టుకోవచ్చు. ఇవైతే ఇంకా బాగుంటాయండి, యూనిక్గా ఉంటాయి. అండ్ ఒక్కసారి తీసుకుంటే మనకు అలా ఉండిపోతాయి అన్నమాట ఇంకా మన ఇంట్లో. ఇవి వుడ్వి కదా, డ్యామేజ్ అవ్వడము పాడవడం అట్లా ఉండదు, మన నెక్స్ట్ జనరేషన్ కూడా వెళ్ళిపోతాయి చెప్పాలంటే. అండ్ ఇది చూడండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, సింపుల్గా ఇది ఒక మోడల్. ఇక్కడ పెళ్లి జరుగుతుంది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, పంతులు గారు, పెళ్లి మండపం అనమాట ఇది. ఇదేమో సారే, అమ్మాయికి మనం సార పంపిస్తాం కదా పిండి వంటలు, అలా సారే అనమాట. ఫ్రూట్స్ పట్టుకొని డాల్స్, వెల్కమింగ్ డాల్స్. ఏదైనా ఈవెంట్ అవుతుంది అనుకోండి, పసుపు కుంకుమ అట్లా పట్టుకొని వెల్కమింగ్ డాల్స్ ఉంటారు కదా, అలా వీళ్ళు కూడా వెల్కమింగ్ డాల్సే. మనకి ఫంక్షన్కి ఎంటర్ అయ్యే వాళ్ళకి పసుపు గంధం అట్లా పెట్టడానికి డాల్స్ పెట్టుంటారు కదా, అలా అనమాట. అండ్ ఇదైతే నాకు చాలా నచ్చింది, బారసాలకి యూజ్ చేసుకోవడానికి బాగుంటుందండి ఇది. చంటి పాపను ఎత్తుకున్నట్టుగా, అమ్మాయి చిన్న పాపను ఎత్తుకున్నట్టుగా. ఇది చూడండి, చిన్న పాపకి పాలిస్తున్నట్టుగా. అండ్ ఇది చూడండి, బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకొస్తున్నట్టుగా. ఇదేమో బోరింగ్ కొడుతున్నట్టుగా, బోర్ దగ్గర ఇట్లా బోర్ కొట్టేసి వాటర్ తీసుకొస్తున్నట్టుగా థీమ్. మీరు చూస్తే ఒక్కొక్కటి దీంట్లో ఇంత ఆర్ట్ ఉందా అనిపిస్తుంది. ఇది చూడు, నూడిల్స్ వంట చేస్తుందండి, నూడిల్స్ వేసి పెడుతుంది చూడండి. ఇక్కడ చూడండి, మామిడికాయ పచ్చడి పెడుతుంది. ఎంత బాగుందో అసలు చూస్తుంటే.
అండ్ ఇక్కడేమో మనకి రో తిరగలి తిప్పడము, పసుపు దంచడము, అట్లా రకరకాల థీమ్స్ అనమాట మీరు ఏది తీసుకున్నా. అండ్ బతుకమ్మ ఫెస్టివల్ కదా, తెలంగాణ పెద్ద ఫెస్టివల్ బతుకమ్మకు సంబంధించి కూడా ఇట్లా డెకరేట్ చేశారు. మీకు డాల్స్ ఏవి కావాలన్నా దొరుకుతాయండి. ఒకసారి మీరు స్టోర్కి వస్తే ఇంకా కలెక్షన్ చూడొచ్చు. రైతు నాగలి తీసుకొని వస్తున్నట్టుగా, పండిన ధాన్యంని లారీల్లో తీసుకెళ్తున్నట్టుగా, ఇక్కడ పొలం దున్నుతున్నట్టుగా నాగలితోని, ఇదొక మోడల్ ఇదొక మోడల్. అండ్ వరి నాటు వేస్తున్నట్టుగా, అసలు ఎంత బాగున్నాయో అండి. బొమ్మల్లో జీవం కనిపిస్తుంది, నిజంగా మనుషులు అన్నట్టుగా అనిపిస్తుంది. ఇదిగో ఇది చూడండి, నేతన్నలకి స్పెషల్ అనమాట ఇది. సొంత మగ్గాలు ఉన్నాయండి రాజరాజేశ్వరి ఎంపోరియం వాళ్ళకి. ఇదిగోండి సొంత మగ్గము, మిషన్స్ ఇక్కడే కస్టమైజేషన్ చేస్తారు కదా, ఇట్లా ఓన్గా మిషన్స్ కూడా ఉన్నాయి. థీము డాల్స్లో అలా తీసుకున్నారు మనకి. ఇదేమో శారీ ఫంక్షన్ కోసం అమ్మాయికి అన్ని స్వీట్స్ ఫ్రూట్స్ ముందు పెడతారు కదా, సో అట్లా. ఇవి చూడండి, పట్టు పరికిని వేసుకున్నట్టుగా బార్బీ డాల్స్, మనకి వుడ్లో బార్బీ డాల్స్ చెప్పాలంటే ఇవి. ఇదిగోండి, ఇవి మెయింటెనెన్స్ కూడా మనకి డాల్స్కి చాలా తక్కువగా ఉంటుందండి. డస్ట్ వీటికి స్టిక్ అవ్వదు, మనం జస్ట్ నార్మల్గా తుడుచుకుంటే సరిపోతుంది. డస్ట్ పట్టేయడం అట్లా లేకుండా ఫినిషింగ్ అంత నీట్గా ఉంటుంది. ఇవేమో పసుపు కుంకుమ అండి, వీటిలో పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు. సో డాల్స్ అన్నీ చూసారు కదా అండి. నెక్స్ట్ మనం బ్లౌజ్ పీసెస్ చూద్దాము. ఈ వీడియోలో మీకు బ్లౌజ్ పీసెస్, శారీస్, ఎవ్రీథింగ్ అన్నీ షేర్ చేస్తాను. అండ్ ఈ స్టోర్లో బ్లౌజ్ పీసెస్కి అయితే చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఇంతకుముందు చేసిన వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు వ్రతాలు నోములు ఏమైనా చేసుకున్నా కూడా మనం పెట్టుబడి కోసం యూజ్ చేసుకోవడానికి వన్ ట్వంటీ ఫైవ్లో మంచి క్వాలిటీలో బ్లౌజ్ పీస్ సెట్ అండి. మీరు ఇట్లా సెట్ వైజ్ తీసుకోవచ్చు, సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. వన్ ట్వంటీ ఫైవ్ మనకి వన్ ఫిఫ్టీ అట్లా ఆ బడ్జెట్లో కూడా పెట్టుబడి కోసం స్పెషల్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. వాటితో పాటు కస్టమైజ్డ్ పీసెస్ అండి, బ్లౌజ్ పీసెస్ ఓన్లీ. ఇవి మనం ఏ శారీకైనా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవి బడ్జెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి సిక్స్టీన్ ఫిఫ్టీ బడ్జెట్ లోపు వస్తాయండి. ఇదిగోండి, ఇది చెన్నూరు పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. దీనిపైన ఇట్లా యాప్లిక్ వర్క్ వస్తుంది. ఇది కంప్లీట్గా ప్యూర్ కలంకారీ ప్యాచ్ అండి. దానికంతా కూడా ఇట్లా మంచిగా వర్క్ చేశారు. ఇది ఒక్క బ్లౌజ్ తీసుకుంటే మల్టిపుల్ శారీస్కి పేర్ చేసుకోవచ్చు. ఇలాంటి బ్లౌజ్ పీస్లో మంచి కాన్సెప్ట్ బ్లౌజ్ పీసెస్ చాలా దొరుకుతాయి. అండ్ ఇది వచ్చేసి చెన్నూరు పట్టు పైన ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇదిగోండి, మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట. ఇట్లా యూనిక్ బ్లౌజ్ పీసెస్ చాలా ఉంటాయండి. ఇవి చూడండి ఎంత బాగుందో. ఇవి బడ్జెట్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ నుంచి సిక్స్టీన్ ఫిఫ్టీ లోపే వచ్చేస్తాయి మీరు ఏది తీసుకున్నా కూడా తక్కువ బడ్జెట్లో. ఇదిగోండి, మల్టీ కలర్ కాంబినేషన్లో పెయింటింగ్ వచ్చింది, దానిపైన అంతా మళ్ళీ వర్క్ చేసి హైలైట్ చేశారు. చాలా బాగుందండి ఇదైతే. అన్నిటికీ కూడా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, బ్యాక్కి కూడా ఇట్లా వర్క్ వస్తుంది. వీటిలో ఇంకా డిజైన్స్, కలర్స్ చాలా ఆప్షన్స్ ఉంటాయి. స్టోర్కి వస్తే మీకు వీడియోలో కొన్ని శాంపిల్కి షేర్ చేస్తున్నాను. ఇది కూడా చూడండి, ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీలో వస్తుంది. ఇది మనకి చెన్నూరు పట్టు అనమాట. ఈ ఫ్యాబ్రికే ఉంటుందండి ప్రైస్. బయట మీరు ఫ్యాబ్రిక్ ప్రైస్ చూడండి అసలు. ఇక్కడ మనకు వర్క్ చేసి ఇస్తున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది వీళ్ళకి, అందువల్ల మనకు తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇది చూడండి, ట్రిపుల్ నైన్లో చెన్నూరు పట్టుకే హ్యాండ్స్కి ఇట్లా వర్క్ వస్తుంది, యాప్లిక్ వర్క్, దానికంతా కడ్దానా వర్క్, సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు. అండ్ ఇదిగోండి, ఇది ఓన్లీ స్లీవ్స్కే వస్తుంది. మీకు ఇట్లా ఓన్లీ స్లీవ్స్కే వర్క్ కావాలన్నా ఉంటుంది, బ్యాక్కి వర్క్ కావాలన్నా ఉంటుంది, మీ ఆప్షన్ అనమాట. మీకు ఎలా కావాలన్నా అలా మల్టిపుల్ పీసెస్ దొరుకుతాయి. ఇది కూడా చూడండి, చెన్నూరు పట్టులోనే హ్యాండ్స్కే వస్తుందండి ఇది డిజైన్. డాన్సింగ్ డాల్స్ అనమాట, మనకు దాండియా ఆడుతున్నట్టుగా భలే ఉంది చూడండి వెరైటీగా. Triple nine only, thousand below అనమాట ఇది. ఇంకా ఇది చూడండి, మనకు కొంచెం వర్క్ ఏమొద్దు, సింపుల్గా ప్యాచ్ ఉంటే చాలు అనుకుంటే కూడా మీకు ఇట్లా ఇది కూడా దొరుకుతుంది. ఇది కూడా తక్కువ బడ్జెట్లోనే థౌజండ్ బిలోలోనే వస్తుందండి మీకు ఇది. ఓకే, ఇది ఓన్లీ స్లీవ్స్కే వస్తుంది. సో నెక్స్ట్ కాటన్ చూద్దామండి. ఇవి ఇంకా లో బడ్జెట్లో వస్తాయి. టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ ఫిఫ్టీ లోపే మీరు మీరు ఏది తీసుకున్నా కూడా సిక్స్ ఫిఫ్టీ లోపే వచ్చేస్తుందండి. ఇవి కూడా డైలీ వేర్ రెగ్యులర్ శారీస్ పైనకి దేనికైనా పేరప్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో. కాటన్కి మళ్ళీ యాప్లిక్ వర్క్స్ ఇట్లా చేశారనమాట. యూనిక్గా మీరు స్టోర్లో ఏది తీసుకున్నా నార్మల్ రెగ్యులర్ స్టోర్స్లో కనిపించే శారీస్ కానీ బ్లౌజెస్ కానీ ఏవి ఉండవు. అన్నీ మళ్ళీ వీళ్ళు క్రియేటివ్గా మాడిఫై చేసేస్తారు ఏ డ్రెస్నైనా శారీనైనా. ఇదిగోండి, ఇవన్నీ కూడా two fifty to six fifty budget లోపల వస్తాయి. ఇవే కాకుండా మీరు స్టాక్ కూడా చూడొచ్చండి. ఇవన్నీ ఇంకా వెరైటీస్ మనం చూపించాలంటే బ్లౌజెస్ సంబంధించి ఒక వీడియో చేయాలి. అన్ని వెరైటీస్ అన్ని మోడల్స్ ఉంటాయి. మీరు మీకు స్టోర్ విజిట్ చేస్తే మీరు దగ్గరుండి కలెక్షన్ అంతా చూసుకోవచ్చండి. స్టోర్కి సంబంధించిన అడ్రస్, లొకేషన్ అన్ని కూడా మెన్షన్ చేశాను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో. బ్లౌజ్ పీసెస్తో పాటు కుంకుమ భరణాలు కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి, ఎన్ని వెరైటీసో. ఇవి ఏటికొప్పాక బొమ్మలు అనమాట. ఈ వుడ్ అది. ఇదొక మోడల్ కుంకుమ భరణ సెట్ పసుపు కుంకుమకి. ఇదొక మోడల్ కుంకుమ భరణ. ఇది చూడండి, బర్డ్స్ కాంబినేషన్లో వచ్చేసి ఇదొక మోడల్. ఇట్లా గర్ల్ అండ్ బాయ్ లాగా, మేల్ అండ్ ఫీమేల్ లాగా ఇదొక మోడల్, ఇదొక డిజైన్. ఇట్లా మీకు ఇలా బ్రాస్లో కావాలంటే బ్రాస్లో కూడా దొరుకుతాయి. ఇది వెంకటేశ్వర స్వామి లాగా మనకి ఏడు శనివారాల వ్రతము అట్లా చేసుకున్నప్పుడు ఇవి ఎక్కువగా రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తూ ఉంటారండి. మన ఇంట్లోకి యూజ్ చేసుకోవచ్చు, గిఫ్ట్ పర్పస్ అయినా చాలా బాగుంటాయి. ఇది కూడా చూడండి, పసుపు కుంకుమ కోసము కుంకుమ భరణాలు. అదిగో ఎన్ని ఆప్షన్స్ మీకు స్టోర్కి వస్తే మీరు మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ చూడొచ్చు, నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు లో బడ్జెట్లో. సో నెక్స్ట్ ఇంకొంచెం ప్రీమియం బ్లౌజెస్ చూద్దామండి. ఇవైతే మార్కెట్లో చాలా ట్రెండ్ అవుతున్నాయి, తంజావూరు బ్లౌజెస్ అనమాట. ఇప్పుడు పట్టు శారీస్కి చాలామంది మగ్గం వర్క్ బ్లౌజెస్ కాకుండా ఈ తంజావూరు బ్లౌజెస్కి వెళ్ళిపోతున్నారు. కొంచెం రిచ్నెస్, గ్రాండ్నెస్ యాడ్ అవుతుంది మనం ఇవి వేర్ చేస్తే. ఇవి స్టోర్లో చాలా కలెక్షన్ ఉందండి. ఇదిగోండి, ఇదంతా కూడా నార్మల్గా లో బడ్జెట్వి బయట దొరుకుతున్నాయి, కానీ ఇవి మనకి ఫోటో ఫ్రేమ్స్లో యూజ్ చేస్తారు కదా, అదే ఫాయిల్ యూజ్ చేసి చేసినటువంటి బ్లౌజెస్ అనమాట. ప్రీమియం రేంజ్ ఇది, చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఆర్డర్ ఇచ్చినా కూడా వన్ మంత్ టైం పడుతుందండి. సో మీ ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసే చేయాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. దీంట్లో ఇదిగోండి మోడల్స్, చాలా డిజైన్ ఆప్షన్స్ అట్లా కూడా ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకొకటి, ఇది మల్టీపర్పస్ బ్లౌజ్ అండి. ఏ శారీకైనా వేర్ చేయొచ్చు. ఇది మగ్గం వర్క్ అనమాట. అండ్ ఈ మిర్రర్స్ కూడా రియల్ మిర్రర్స్ అండి. అండ్ ఇది మోడల్ సాటిన్ ఫ్యాబ్రిక్ పైన కస్టమైజ్ చేశారు. స్టిచ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, లో మెయింటెనెన్స్ ఇది. అండ్ ఏ శారీకైనా మనం పట్టు వాటికి వేయచ్చు, ఫ్యాన్సీ వాటికి వేయచ్చు, దేనికైనా వేయచ్చు, చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రా సిల్క్ పైన చేశారనమాట. ఇది కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో. దీంట్లో చూడండి అన్ని మ్యాక్సిమం అన్ని కవర్ అన్ని కలర్స్ కవర్ చేసేసారు కాబట్టి ఏ శారీకైనా పేరప్ చేసుకోవచ్చు.
సో వీటికి సంబంధించిన ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, స్క్రీన్ షాట్ చేసి ఒక టెక్స్ట్ చేసేయండి, మీకు ప్రైస్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇంకా శారీస్ చూద్దామండి. బ్లౌజెస్ చాలా వరకు ప్రీమియం కలెక్షన్ అంతా షేర్ చేశాను, ఇంకా చాలా స్టాక్ ఉంది, శాంపిల్కి కొన్ని చూపించాను అంతే. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసి హ్యాండ్ పెయింటింగ్ శారీస్ చూపిస్తున్నానండి. ఇది రా సిల్క్ ఫ్యాబ్రిక్, కింద చూడండి టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీకి ఎడ్జ్కి కూడా కంప్లీట్గా పెయింటింగ్ చేశారు. అండ్ పళ్ళు అయితే హైలైట్ అండి. ఒక అమ్మాయిని చేశారు ఇక్కడ పెయింటింగ్, చూడండి ఎంత బాగుందో. మనం కట్టుకుంటే లుక్ ఇంకా ఎలివేట్ అవుతుందండి చూసిన దానికన్నా కూడా. శారీ వేర్ చేసామంటే ఇదిగోండి ఎంత బాగుందో, ఎంత గ్రాండ్నెస్ వస్తుందో అసలు. ఇవన్నీ కూడా మనకు మంచి లో బడ్జెట్లో వస్తాయి, ప్రీమియం, కంప్లీట్గా హ్యాండ్ పెయింటింగ్ అండి. ఇది చేయడానికి కూడా మనకి వన్ టూ మంత్స్ టైం పడుతుంది. ఇట్లా ఇలా మనకి అదేమో మనకి రా సిల్క్ క్లాత్ పైన చేశారు కదా, టస్సర్ పైన కూడా ఇట్లా హ్యాండ్ పెయింటింగ్ ఉన్నాయండి. ఎంత బాగుందో అసలు. ఇది ప్యూర్ టస్సర్ అండి. ఇది సింగిల్గా అక్కడక్కడ బంచెస్ లాగా వేశారు కదా, ఇది ఇంకొంచెం హెవీగా ఉంది. గ్రీన్ పైన అసలు నిజంగా లోటస్లు ఇక్కడ ఉన్నాయన్నట్టు అనిపిస్తుంది, అంత బాగా చేశారండి హ్యాండ్ పెయింటింగ్ ఇది. బ్యాక్ సైడ్ చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. అమ్మాయి చూడండి ఎంత క్యూట్గా ఉందో, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అసలు. పేపర్ లాగా ఉంది, ప్యూర్ టస్సర్ అనమాట ఇది. దీంట్లోనే కొంచెం సింపుల్గా ఇది ఒక ప్యాటర్న్. ఇలాంటివి మీరు ఏదైనా కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నా కూడా ఇవి చేయడానికి వన్ టూ మంత్స్ టైం పడుతుందండి. మన స్టోర్లో ఇది హిట్ డిజైన్ అండి, ఎన్నిసార్లు చేసినా కూడా సేల్ అయిపోతూనే ఉంటుంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషను ఫొటోస్కి వీడియోస్కి చాలా బాగా వస్తుందండి అసలు. ఈ అమ్మాయి చూడండి ఎంత బాగుందో, పూల బుట్టలు వచ్చేసి ఈ అమ్మాయి. దీనికి కాంబినేషన్గా మెన్స్ కుర్తాస్ కూడా చాలా ఉంటాయి. మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే అవి కూడా చూపిస్తాను నేను. ఇప్పటి వరకు మనం హ్యాండ్ పెయింటింగ్ శారీస్ చూసాం కదండి టస్సర్లో. ఇప్పుడు టస్సర్లో యాప్లిక్ వర్క్ ఉన్నటువంటి శారీస్ అనమాట. ఇది చూడండి భలే ఉంది, సింపుల్ యాప్లిక్ వర్క్ అనమాట. దీనిపైన కర్దానా వర్క్ అట్లా ఏం లేకుండా మీకు సింపుల్గా ఉండాలి, హెవీగా వద్దనుకుంటే ఇది చాలా బాగుంటుంది. ఇలాంటివి చాలా ఉంటాయి. ఇది కూడా టస్సర్ పైన పెద్ద ప్యాచ్ వచ్చేసింది చూడండి. చాలా చాలా వెరైటీస్ అండి, సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటాయి. కట్టుకుంటే ఆ గ్రాండ్నెస్ తెలుస్తుంది. ప్యూర్ టస్సర్ అనమాట, లైట్ వెయిట్లో ఉంటుంది. ప్యూర్ టస్సర్ ఫ్యాబ్రిక్ మా మామూలుగా ప్లెయిన్ శారీ తీసుకుంటేనే చాలా కాస్ట్ ఉంటుంది. మీకు చెప్పాలంటే ఆల్మోస్ట్ అదే ప్రైస్లో ఇవి వచ్చేస్తాయండి. ప్రైజెస్ చాలా రీజనబుల్ ఉంటాయి. మీరు ఒక్కసారి ప్రైస్ ఎంక్వైరీ చేయండి వీడియోలో ఉన్న నెంబర్కి. ఇది భలే ఉందండి అసలు, చాలా బాగుంది. కలర్స్ డిజైన్స్ అద్దరిపోయాయి. సో నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనకి చెన్నూరు పట్టు పైన యాప్లిక్ వర్క్ అండి. దీనికంతా కూడా మళ్ళీ మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు, ఇట్లా కట్ వర్క్ లాగా ఇచ్చారు, స్కైలాప్ ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది మీకు. ఇది కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. పళ్ళుస్ పళ్ళు అన్నిటికీ చాలా గ్రాండ్గా కస్టమైజ్ చేశారని దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. శారీకి కూడా అక్కడక్కడ ఇట్లా బంచెస్ వస్తాయి మనకి. పళ్ళు ఏమో ఇంత గ్రాండ్గా వచ్చింది చూడండి. ఏదైనా స్పెషల్ ఈవెంట్స్కి కట్టుకుంటే అసలు అద్దరిపోద్ది.
ఇలాంటి మోడల్స్ నేను చాలా వీడియోస్ చేస్తూ ఉంటాను కదా అండి. రాజరాజేశ్వరి ఎంపోరియంలోనే ఈ స్టాక్ అయితే ఉంటుంది. వీళ్ళు యూనిక్ కలెక్షన్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అసలు రెగ్యులర్గా మనం అన్ని స్టోర్స్లో చూసే కలెక్షన్ కాకుండా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా చూడండి. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి చెన్నూరు పట్టుకి నిజాం బార్డర్స్ వస్తాయండి. దీనిపైన కూడా యాప్లిక్ వర్క్ వస్తుంది. కంప్లీట్గా యాప్లిక్ వర్క్ని హైలైట్ చేస్తూ కర్దానా వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్ చేశారు. దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ అండి. మనం పింక్ చూసాం కదా, దాంట్లోనే మంచి రాయల్ బ్లూ. అండ్ ఇది కూడా చెన్నూరు పట్టుకి మన కలంకారీ ప్యాచ్ వస్తుంది, నిజాం బార్డర్స్ వస్తాయి, యాప్లిక్ వర్క్ వస్తుందండి. ఇట్లా మోడల్స్ చూడండి అసలు. ఇది చూడండి డ్యూయల్ షేడ్లో, ఏది చూస్తే అదే బాగుంది అనిపిస్తుంది. ఇప్పటివరకు మీకు ఎన్ని ఆప్షన్స్ చూపించాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది చూడండి పెయింట్ చేశారు, దీనికి కలంకారీ ప్యాచ్ వస్తుంది, మళ్ళీ పెయింట్ చేశారు.
ఇవన్నీ ఇంకా simple border and blouse.
Okay, ఇట్లా కలంకారీ ప్యాచ్ వస్తుంది, దాని కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. ఇవి చిన్న చిన్న అకేషన్స్కి అట్లా కట్టుకోవడానికి బాగుంటాయండి. మనకి హల్దీ ఫంక్షన్స్కి కానీ మెహందీ ఫంక్షన్స్కి కానీ గెస్ట్గా అట్లా వెళ్ళినప్పుడు ఇలాంటివి కట్టుకొని వెళ్తే మంచి రాయల్ లుక్ వస్తుంది. ఇది బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఈ శారీస్కి సంబంధించి ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి జస్ట్ వాట్సాప్ చేసేయండి. సో నెక్స్ట్ చూడండి డిజిటల్ ప్రింట్లో ఎంత బాగున్నాయో శారీస్ ఇవి. టూ నైన్ ఫైవ్ జీరోలో వస్తుందండి. కంప్లీట్ శారీ అంతా కూడా ఇట్లా మనకి డిజిటల్ ప్రింట్లో వస్తాయి, బర్డ్స్ వస్తాయి డిజైన్. దీంట్లో ఇంకొక కలర్ కాంబినేషన్ డిజైన్ అవైలబుల్గా ఉంది, సేమ్ ప్రైస్లో వస్తుంది ఇది మనకి. అండ్ ఇది ఒకటి మనకి టిష్యూ వచ్చేస్తుంది, దీనిపైన అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. మీరు చూస్తున్న శారీస్ అన్ని కూడా నైన్టీన్ ఫిఫ్టీ బడ్జెట్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లోపు వస్తాయండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, పళ్ళు అయితే హైలైట్ అని చెప్పొచ్చు. దీంట్లో ఇంకా కవ్ అండ్ కాఫ్ కాంబినేషన్లో వచ్చేసింది. దీంట్లో కలర్ ఆప్షన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. అన్నింటిలో డిజైన్ ప్యాటర్న్స్ ఏముంటుంది, ఇంకొక త్రీ కలర్ ఆప్షన్స్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. Nineteen fifty to four thousand five hundred below budget అనమాట. ఇదొక కాంబినేషన్, ఇదొక డిజైన్. మార్కెట్లో ట్రెండ్ అవుతున్న శారీస్ ఇవి. దీంట్లో కలర్ ఆప్షన్స్ చూడండి, మనకు ఒక ఫైవ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. ఇది one two three four five five colour options. నచ్చిన కలర్ మీరు పిక్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మీరు వీడియో రిలీజ్ అవ్వగానే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేయండి. సో మళ్ళీ స్టాక్ ఉంటుందా ఉండదా చెప్పలేము అనమాట. ఇది ఒక డిజైన్, దీంట్లో కలర్ ఆప్షన్స్ చూడండి. మీకు వీడియోలో ఈజీగా కనిపించడం కోసం ఇట్లా సెట్ చేసామండి. One two three four five five colour options ఉన్నాయి దీంట్లో మనకి. ఇవన్నీ కూడా బడ్జెట్ చాలా లో బడ్జెట్ శారీస్ అండి. Nineteen fifty to four thousand five hundred అనమాట. ఇది చూడండి బనారస్ కాంబినేషన్లో వస్తుంది మనకి, పవర్ లూమ్స్ అనమాట ఇవన్నీ కూడా. డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది, మెత్తటి ఫ్యాబ్రిక్. దీంట్లో కలర్స్ మనకి దసరాకి చిన్న చిన్న అకేషన్స్కి అట్లా టెంపుల్ విజిట్స్కి కట్టుకోవాలనుకుంటే ఈ శారీస్ చాలా బాగుంటాయండి. కంప్లీట్ శారీ అంతా మీనాకారి వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. Light weight saris, low maintenance.
ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇట్లా పెయింటింగ్ లాగా ఉంది, కానీ ఇది వీవింగ్ అనమాట. చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇవి మనకి అన్ని four thousand five hundred below బడ్జెట్లోనే, nineteen fifty to four thousand five hundred. Colours చూడండి, మంచి బ్రైట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. ఆరెంజ్ చాలా బాగుందండి, ఆరెంజ్ అండ్ పింక్. ఇదిగో ఫైవ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ పైతానీ శారీస్ అండి. ఇప్పుడు ఇవైతే లెహెంగా స్టిచ్ చేసుకోవడానికి చాలా యూజ్ చేస్తున్నారు. శారీ లాగా కట్టొచ్చు, మళ్ళీ నెక్స్ట్ టైం కట్టేటప్పుడు మనం హాఫ్ శారీ లాగా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. హెవీగా పైతానీ పళ్ళు వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఒక శారీ తీసుకుంటే మామ్ అండ్ డాటర్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. నాలాంటి చిన్న బేబీ ఉందనుకోండి, మీకు చక్కగా ఒక శారీ తీసుకుంటే మామ్ అండ్ డాటర్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ చూడండి, బ్రైట్ కలర్స్ చార్ట్ ఉంది. ఇది చూడండి, పైతానీ బార్డర్స్ మనం షార్ట్గా వచ్చేవి చూసాం కదండి, ఇవి లెంతీగా నీ లెంత్ వరకు వస్తాయన్నమాట. ఈ మోడల్ కూడా ఉందండి, దీంట్లో రెండు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. శారీస్ చూసాము, డాల్స్ చూసాము, బ్లౌజెస్ చూసాం కదా. ఇప్పుడు ఇంకా డ్రెస్సెస్ చూద్దామండి. రాజరాజేశ్వరి ఎంపోరియం అంటేనే ఆల్ ఇన్ వన్ స్టోర్, మీకు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. డ్రెస్సెస్ కూడా త్రీ పీస్ సెట్స్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇవి కూడా చూపిస్తాను. సిక్స్టీన్ ఫిఫ్టీ బడ్జెట్ నుంచి టూ ఫోర్ ఫైవ్ జీరో బడ్జెట్లో వస్తాయండి. ఇది టాప్, బాటమ్, దుప్పట్టా బాగుంది కదా పేస్టల్ కాంబినేషన్లో. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్ ఉన్నాయి, అందుకే మీకు ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు నేను. Sixteen fifty to two four five జీరోలో వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇదిగోండి, ఇది టాప్, ఇది బాటమ్, ఇది దుప్పట్టా. ఫ్యాబ్రిక్స్ బాగున్నాయండి, దగ్గర నుంచి చూస్తున్నాను కదా నేను. Three piece set. ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి. మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చారంటే కలెక్షన్ అంతా చూడొచ్చు. ఫ్యాబ్రిక్స్ కూడా దొరుకుతాయండి మీకు, బ్లౌజ్ ఫ్యాబ్రిక్స్ అట్లా మీరు ఏదైనా కస్టమైజ్ చేసుకోవాలి డ్రెస్సెస్, అవుట్ఫిట్స్ అనుకున్న ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. స్టోర్ విజిట్కి రండి, అమేజింగ్ కలెక్షన్ ఉంటుంది. ఇదొకటి త్రీ పీస్ సెట్స్. ఇవన్నీ different different designs, different different combinations అండి. మీకు ఒక్కొక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే టైం అవుతుందని నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేస్తారు కదా, అప్పుడు క్లియర్ ఇమేజ్ సెండ్ చేయండి అంటే కూడా మీకు క్లియర్ ఇమేజ్ కూడా సెండ్ చేస్తారు. మీకు ఏది కావాలంటే దాన్ని. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. సో నెక్స్ట్ వచ్చేసి మెన్స్ కుర్తాస్ చూద్దామండి. మన ఛానల్లో హిట్ అయిన వీడియోస్లో ఇదొకటి. Last time painting sarees and men's kurtas కాంబినేషన్లో వీడియో చేసాము. సెవెన్ ల్యాక్స్ ప్లస్ వ్యూస్ వచ్చాయి, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో దీంట్లో మనకంటే మామూలుగా బయట దొరికే మోడల్స్ కాకుండా చాలా యూనిక్ కలెక్షన్ ఉంటుంది. మెన్స్ కుర్తాస్ మీరు బ్రైడ్ పట్టు శారీస్ తీసుకొచ్చి దానికి కాంబినేషన్గా కస్టమైజ్ చేయమన్నా కూడా మీకు చేసిస్తారండి. బట్ టైం పడుతుంది, మీరు కొంచెం ముందే రావాలి. ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా టైం తీసుకొని మీకు కస్టమైజ్ చేసిస్తారండి. మనకి ఇవి మెన్స్ కుర్తాస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ బడ్జెట్ నుంచి స్టార్ట్ అయ్యి up to ten thousand fifteen thousand వరకు కూడా ఉంటాయి. ఈ బొమ్మకు చూడండి ఎంత బాగుందో, ఫిట్టింగ్ కూడా బాగుంటుందండి. స్టిచ్చింగ్ కూడా ఇక్కడే అవుతుంది కాబట్టి ఇట్లా పర్ఫెక్ట్గా ఉంటుంది. డిజైన్స్ ఏ కలర్స్లో కావాలి, శారీకి పేరప్ చేయడానికి ఎలా కావాలంటే అలా చేస్తారనమాట. లో బడ్జెట్ ఇట్లా కావాలంటే కూడా మీకు లో బడ్జెట్లో దొరుకుతాయి, చాలా ఆప్షన్స్ ఉంటాయి.
ఇదిగోండి, ఇది భలే ఉంది చూడండి అసలు.
మిషన్ ఎంబ్రాయిడరీ మేడం, నేనే చేస్తాను.
సైజెస్ ఉంటాయండి వీటిలో?
సైజెస్ కూడా ఉంటాయి.
సైజెస్ కూడా ఉంటాయి. మీకు ఇట్లా రెడీమేడ్ కూడా దొరుకుతాయి. ఏదైనా అకేషన్ ఉంది అంటే మీరు వెంటనే వచ్చి తీసుకొని వెళ్ళిపోవచ్చు. బట్ కస్టమైజేషన్ అంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. మెజర్మెంట్స్ పంపిస్తే చేసిస్తారు. ఆన్లైన్లో మీరు మెజర్మెంట్స్ సెండ్ చేస్తే కూడా స్టిచ్ చేసి కొరియర్ చేసేస్తారండి.
మిషన్ ఎంబ్రాయిడరీ
ఇదిగోండి, ఇది మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది ఇట్లా మనకి. మెర్సిడైజ్డ్ కాటన్ అండి ఇది.
అది మెర్సరైజ్డ్
ఓకే, సో ఇట్లా చూడండి భలే ఉన్నాయి డీర్స్ డిజైన్లో. ఇదిగో గణపతి వచ్చేసి, ఇది లాస్ట్ టైం మనం చేసాం వీడియో, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. లో బడ్జెట్లో ఉంటాయి, డిజైనర్ వేర్ అవుట్ఫిట్ వేసుకున్నట్టుగా ఉంటుంది మనం ఇంకా ఇది వేసుకున్నప్పుడు. దీంట్లో ఆప్షన్స్ కూడా. వీటితో పాటు మన కింద పంచలండి ఇవి. ఇవి కూడా మీకు ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో, ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో. ఇదొక మోడల్ ఉంది, ఇదొక మోడల్, ఇట్లా ఉంటాయన్నమాట. మీకు కుర్తా ఒక కాంబినేషన్, ఇదొక కాంబినేషన్ కస్టమైజ్ చేయమంటే చేసిస్తారు. ఎట్లయినా రెడీమేడ్వి కొంచెం మనకు ఫ్లెక్సిబుల్గా ఉండవు కదా షోరూమ్స్లో అట్లా తీసుకుంటే. ఇక్కడైతే స్టిచ్ చేస్తారు కాబట్టి పర్ఫెక్ట్ ఫిట్టింగ్లో బాగుంటుంది. ఇది చూడండి భలేగా టైగర్ వచ్చేసి బాగుంది. సో నెక్స్ట్ కిడ్స్ అవుట్ఫిట్స్ చూద్దామండి. ఇవి కూడా చాలా యూనిక్ కలెక్షన్ ఉంది. ఎంత క్యూట్గా ఉన్నాయో. బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి ఉన్నాయి. ట్వంటీ వన్ డేస్ దగ్గర నుంచి మనకి నైన్ టెన్ ఇయర్స్ వరకు కూడా అవుట్ఫిట్స్ దొరుకుతాయండి. ఎంత క్యూట్గా ఉన్నాయో. ఈ పట్టు పంచ చూడండి, ఇది బాయ్స్కి అనమాట. ఈ సెక్షన్ అంతా బాయ్స్కి, ఇది గర్ల్స్కి. బాయ్స్కి ఎక్కువ ఆప్షన్స్ ఉండవు కదా, అందుకే కొన్ని అనమాట. గర్ల్స్ అనేసరికి చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా, గర్ల్స్కి ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. బాయ్స్లో కూడా ఇది భలే ఉందండి పట్టు పంచ. ట్వంటీ ఫస్ట్ డేకి వేయొచ్చు ఇది మనము. నెక్స్ట్ ఇది ఒక అవుట్ఫిట్ బాయ్స్కి అనమాట ఇది. ఇవన్నీ కూడా లో బడ్జెట్లోనే వస్తాయండి. మీరు ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఏ అకేషన్కైనా ఫెస్టివల్స్కి వేర్ చేయడానికి సింగిల్ కుర్తాస్ ఉంటాయి, ఇట్లా కుర్తా విత్ బాటమ్ అట్లా కూడా ఉంటుంది. ఇది భలే ఉంది. ఇది మనకి ఫాదర్కి కూడా ఇట్లా కుర్తాస్ ఉన్నాయి కదా, ఫాదర్తో కాంబినేషన్గా కూడా మీరు తీసుకోవచ్చండి. సో బాయ్స్ అవుట్ఫిట్స్లోనే ఇంకొకటి అండి, ఇది జస్ట్ సిక్స్ నైంటీ నైన్ చూడండి. ట్వంటీ వన్ డేస్ దగ్గర నుంచి టెన్ ఇయర్స్ కిడ్స్ వరకు మనకు అన్నీ దొరుకుతాయి. బోల్డ్ అండ్ ఆప్షన్స్ అండి. మీ ఫాదర్తో కూడా మీ కిడ్కి మ్యాచింగ్ చేపించచ్చు. అట్లా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా ఫీమేల్, ఇవి నేను బాగా ఇంట్రెస్ట్గా చూస్తున్నాను ఇప్పుడు, మా పాప కోసం కూడా తీసుకుంటున్నాను కదా. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా కస్టమైజ్ చేసినవి, యూనిక్ ప్యాటర్న్స్. మనకి ఇట్లా పట్టు లం లంగాలు వస్తాయి, బ్లౌజెస్ సపరేట్గా వస్తాయి. చిన్న చిన్నగా క్యూట్గా ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇట్లా క్రాప్ టాప్ లాగా. మీరు ఒకసారి స్టోర్కి వస్తే చూడొచ్చండి కలెక్షన్ దగ్గర నుంచి. ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి మామూలుగా?
టూ ఫైవ్ ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి టూ ఫైవ్ వరకు.
ఓకే, ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతుందండి.
చాలా వెరైటీస్. ఇది కూడా చూడండి, బతుకమ్మ పండగ వేస్తే ఎంత బాగుంటుందో. కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది. అండ్ ఇది ఒక ప్యాటర్న్. ఇంకా వెరైటీస్ ఉంటాయి, మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చారంటే చూడొచ్చు. ఇది కూడా చూడండి. సో మనకి రాజరాజేశ్వరి ఎంపోరియం అంటే ఆల్ ఇన్ వన్ స్టోర్ కదా. మరి లేడీస్ ఫేవరెట్ థింగ్ నైటీస్ కదా. నైటీస్ లేకపోతే ఎలా? నైటీస్లో కూడా చాలా కలెక్షన్ ఉంటుందండి. మీకు ఇట్లా లాంగ్ నైటీస్ ఉంటాయి. అండ్ మనకి ఇదిగోండి ఫ్రాక్ మోడల్లో కావాలంటే ఫ్రాక్ మోడల్, నైట్ సూట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా లో బడ్జెట్లో దొరుకుతాయి. ఇట్లా ఎంబ్రాయిడరీలో, డిజిటల్ ప్రింట్స్లో చాలా వెరైటీస్ అండి. వీడియోలో ఎంత అవుతుందని మీకు షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తున్నాను, కానీ అసలు చాలా కలెక్షన్ ఉంది స్టోర్లో. అండ్ బ్యాగ్స్ కూడా ఎకో ఫ్రెండ్లీ బ్యాగ్స్ అని చెప్పొచ్చండి. క్లాత్తో కస్టమైజ్ చేసినవి, సింపుల్గా ఎలిగెంట్గా ఉన్నాయి చూడండి. ఆఫీస్కి కూడా పట్టుకెళ్ళొచ్చు, అసలు అంత బాగున్నాయి. ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు వీటిపైన, చాలా డిజైన్స్ అండి. మీరు ఒక్కసారి స్టోర్కి వస్తే ఇవన్నీ చూడొచ్చు. ఇట్లా హ్యాండ్ పెయింటింగ్ చేసినవి, యాప్లిక్ వర్క్ చేసి, దీంట్లో కూడా యాప్లిక్ వర్క్ అండి. మనం ఇట్లాంటి శారీ కట్టుకుని బ్యాగ్ వేసుకొని వెళ్తే ఇంకా అసలు మనం యూనిక్గా ఉంటాం అందరిలో. ఎంత స్టాక్ ఉందో అసలు, అన్నీ చూపించాలి క్లియర్గానే ఉంది, కానీ వీడియోలో ఎంత అవుతుందని ఫాస్ట్గానే చూపించేస్తున్నాను. బర్డ్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఇట్లా చాలా వెరైటీస్. సో నెక్స్ట్ బెడ్షీట్స్ చూద్దామండి. బెడ్షీట్స్ కూడా చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ప్రీవియస్ వీడియోలో ఒకసారి షేర్ చేసాము, అప్పుడు కూడా రెస్పాన్స్ బాగా వచ్చింది. మళ్ళీ కొత్త స్టాక్ తెప్పించారండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి బాంబే డైయింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనిపైన హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది అనమాట మనకి ఇట్లా. అండ్ టూ పిల్లో కవర్స్ కూడా వస్తాయి. అండ్ ఇవి ప్రైస్ వచ్చేసి, అంటే మోడల్స్ ఇవే సైజ్ అవైలబుల్గా ఉంటాయండి. ప్రైస్ ఏది తీసుకున్నా కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఓన్లీ. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఓపెన్ చేయకుండా జస్ట్ ఇట్లా చూపిస్తున్నాను. మీరు ఒక్కసారి మీకు ఏదైనా నచ్చింది క్లియర్గా చూపించామంటే మీకు క్లియర్గా ఇమేజ్ కూడా సెండ్ చేస్తారండి. అన్నీ ఒకటే price nineteen fifty only. Bombay dyeing fabric మెత్తగా బాగుంటుంది. ఎంత వాష్ చేస్తున్న కొద్దీ అంత మెత్తగా ఇంకా మంచిగా అవుతుందండి క్వాలిటీ ఇది. మీకు పేస్టల్ కలర్స్ కావాలంటే పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయి. ఈ వైట్ చూడండి ఎంత బాగుందో అసలు. రోజ్ ఫ్లవర్స్ ఎంబ్రాయిడింగ్ వచ్చింది దీనిపైన. నైన్టీన్ ఫిఫ్టీ ఓన్లీ అండి ఇది కూడా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బెడ్షీట్స్ ట్రై చేయాలనుకుంటే కూడా ఆప్షన్స్ చాలా ఉంటాయి. స్టోర్ విజిట్కి రండి ఒకసారి.
డాల్స్ కూడా కొన్నే చూపించామండి, ఇంకా స్టోర్లో చాలా డాల్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇలా కపుల్ అవుట్ఫిట్స్ కూడా చాలా ఉంటాయి. మనకి ట్వంటీ ఫస్ట్ డే ఈవెంట్కి కానీ, సీమంతం ఫంక్షన్కి కానీ, దేనికైనా కూడా పర్ఫెక్ట్ అసలు ఈ అవుట్ఫిట్స్ అయితే. ఇలాంటివి ఎన్నో ఉంటాయి. మీరు ఒక్కసారి స్టోర్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ చెక్ చేసి, క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చు. సో ఇదండి ఈ రోజుకైతే వీడియో మరి.